Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు అంతేకాకుండా పెన్షనర్లందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. తాజాగా మనకు ఐఆర్పై సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం అయితే చేశారన్నమాట. సో ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ మధ్యంతర భృతి అనేది మనకు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లు కూడా వచ్చే ఆగస్టున మనకు ఆగస్టు ఒకటో తేదీ నుంచి మనకు ఈ యొక్క జీతాలతో పాటుగా మనకు రావడం జరుగుతుందన్నమాట. ఈ జూలై నుంచే అమలైతే అవుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే అమలవుతున్న ఈ యొక్క ఐఆర్ ఉందో ఇది మనకు ఆగస్టు ఒకటో తేదీన వేతనాలతో చెల్లించనున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఎలక్షన్కి ముందైతే మనకు తెలుగుదేశం ప్రభుత్వం చూసినట్లయితే ట్వంటీ పర్సెంటేజ్ ఐఆర్ అయితే ఇస్తామని చెప్పి మనకు ఒక పోస్ట్ డేటెడ్ జీవో అనేది జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే అదే ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉద్యోగులకు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఐఆర్ ఇస్తామని చెప్పి అన్నారు. సో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మనకు తాజాగా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఐఆర్ అయితే ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఐఆర్కి సంబంధించి త్వరలోనే మనకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేయనుంది. దీని ద్వారా మనకు ప్రభుత్వానికి ప్రతి నెల కూడా ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల వ్యయమైతే భారం కానుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉంది. వచ్చే ఆగస్టు ఒకటో తారీఖు కల్లా మనకు పెరిగిన ఐఆర్తో ఈ యొక్క వేతనాలు అయితే వస్తాయి. ఓకేనా? సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే తెలియచేయండి. Thank you guys, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.